నేను సారే చేసేదా?
ఎనిమిది members, eight members. Okay sir.
100 grams, sir, with
Okay.
ఈ హారం ఇది 100 grams.
Okay.
ఇది diamond stones ఉన్నాయి.
ఓకే.
ఇది డైమండ్ సార్. ఇది డైమండ్ సార్.
ఇవి కూడా డైమండ్స్?
ఇవి డైమండ్స్, ఇవి డైమండ్స్.
ఇది గోల్డ్.
ఇది గోల్డ్.
అది చిన్న సైజు ఉంది కదా.
ఇది వేరే, ఇది టూ కేజీస్, ఇది టూ కేజీస్, ఈ రెండు ఒకటి. మీకు పెద్దవన్నీ వన్ వస్తాం.
మరి దానికి జిఎస్టీ కూడా చేయాలా?
చేస్తాం సార్. చేస్తాం.
ఇది అటు ఇటు.
Almost intact gold ఏదైతే FIR.
Okay, ready. అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు సబ్ డివిజన్ టీం తరఫు నుండి ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ సంబంధించిన ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో మన దగ్గర గత సంవత్సరం 15 జూలైని క్రైమ్ నెంబర్ 175/25 Palamaner urban స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపిఓ పలమనేరు ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము. మన ఒక టెక్నికల్ అనాలిసిస్ కూడా ప్లస్ లోకల్ క్రైమ్ టీమ్స్ని కూడా తీసుకొని అప్పుడు నుండి టెక్నికల్గా ఇవి అంతా క్లూస్ కోసం వెతుకుతున్నాము. మన కొత్త ఏఎస్పి గారు కూడా దాంట్లో జాయిన్ అయ్యారు ఆ టీంలో. ఇప్పుడు ఆ కేసులో ముగ్గురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిల్లో Rayapati Venkaiah, age 49 years. ఆయన నేషనల్ ప్రాపర్టీ అఫెండర్ ఒక రకంగా చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని స్టేట్స్లో అతని మీద కేసెస్ ఉన్నాయి. CCTNS మేము ఆంధ్ర CCTNS చూస్తే more than 100 cases against accused one ఉన్నాయి. ప్లస్ ఇక్కడ బెంగళూరు, కోలార్, కృష్ణగిరి ఇలాంటి అదర్ స్టేట్ డిస్ట్రిక్ట్స్లో కూడా అతను చేసి ఉన్నాడు. He is native of Guntur. అక్కడ మన ఆ ఏరియాలో కూడా చాలా ఆఫెన్సెస్ అతని మీద ఉన్నాయి. ఇంకొకడు షేక్ నాగుల్ మీరా, అతను ఏజ్ 27 ఇయర్స్, అతను కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. అండ్ తులసి రామిరెడ్డి, అతను కూడా ఏజ్ 26 ఇయర్, అతను కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. సో ఈ ఆఫెండర్స్ని చాలా కష్టపడి మన టీమ్స్ పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, అండ్ ఒక 100 పైన కేసెస్ ఉన్న ప్రాపర్టీ ఆఫెండర్ని పట్టుకోవడం ఎంత అది డిఫికల్ట్ టాస్క్ ఉంది. సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు. దాంట్లో మన రికవరీ చూస్తే 3 వెహికల్స్ రికవర్ చేశాము, 2 బైక్స్ ఉన్నాయి.
ఒకటి ఫోర్ వీలర్ ఉంది. ఆ రెండు బైక్స్ కూడా దొంగతనం వెహికల్ ఉంది. ఒక కర్ణాటక బండి ఉంది, ఒక ఆంధ్ర బండి ఉంది, ఒక కార్ కూడా ఉంది. దాంట్లో కూడా వాళ్ళంతా డేటా తీసుకొని ఇంకా కొన్ని కేసెస్ మేము డిటెక్ట్ చేసాము. ఇప్పుడు ఉన్న కేసెస్ మన దగ్గర ఒక 4-5 కేసెస్లో మన దగ్గర ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. కోలార్లో కూడా 2 కేసెస్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు. ఇంకా తమిళనాడులో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. సో అరెస్ట్ చేసిన తర్వాత మేము ఆ స్టేట్స్కి కూడా లెటర్ రాస్తాము అండ్ వాళ్ళని కూడా వాళ్ళ దర్యాప్తు ముందుకు తీసుకువెళ్ళమని చెప్తాము. ఇప్పుడు ఈ రికవర్డ్ ప్రాపర్టీ చూస్తే ఆల్మోస్ట్ 50 lakhs worth ఉంది. దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్ టోటల్ 210 గ్రామ్స్ ఉంది. అండ్ ఒక గోల్డ్ చైన్ 13 గ్రామ్స్, ఒక గోల్డ్ చైన్ 23 గ్రామ్స్. ఇది రెండు చైన్ స్నాచింగ్ ఆఫెన్స్లో కూడా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మోడస్ ఆపరెండి ఏంటంటే ఒక ప్లేస్లో వెళ్ళి ఆ ఫోర్ వీలర్ని పార్క్ చేస్తారు, అక్కడ నుండి టూ వీలర్ దొంగతనం చేస్తారు. ఆ దొంగతనం చేసిన టూ వీలర్ని తీసుకువెళ్ళి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ చేసుకొని అక్కడ నుండి అంతా తీసుకొని మళ్ళీ ఆ టూ వీలర్ వాడుకొని ఏది ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని నడిచేసి అతని వెహికల్ దగ్గరికి పోతాడు, ఫోర్ వీలర్ తీసుకొని పారిపోతారు. సో ఎప్పుడు వరకు మాకు ఆ సీసీటీవీ డేటాస్ వస్తాయి, అన్ని డేటా వస్తాయి, మేము ఆ ఒరిజినల్ వెహికల్ వరకు వెళ్ళిన వరకు వాళ్ళు అక్కడ నుండి గాయమైపోతారు. సో ఇప్పుడు అతని మీద ఉన్న కేసెస్ పరిస్థితుల్లో చూసుకొని మన తరఫు నుండి అన్ని మెజర్స్ మేము ప్లాన్ చేసాము. అతని మోడల్స్ ఆపరండి కూడా అర్థం చేసుకున్నాము. చాలా కేసెస్ ఉన్నాయి. సో ఒకసారి అక్కడ కన్సర్న్ డిస్ట్రిక్ట్తో మాట్లాడుకొని అతని మీద పీడీఎఫ్ లేకపోతే ఇలాంటి చర్యలు కూడా ప్లాన్ చేస్తాము. అండ్ ఇలాంటి ముద్దాయి బయట రాకుండా కూడా చేస్తాము. మన మీడియా మిత్రుల ద్వారా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే, ఇప్పుడు జరిగిన కేసులో కూడా ఆ ఫ్యామిలీ చాలా రోజుల నుండి బయట ఉన్నారు. సో వాళ్ళు ముందే వచ్చేసి రేకి కూడా చేస్తారు. మీరు ఒక ఇప్పుడు సంక్రాంతి టైంలో లేకపోతే ఎప్పుడైనా ఎక్కువ రోజు బయటికి పోతున్నారు, సో మీరు మీ ఇంపార్టెంట్ ఐటమ్స్, జ్యువెలరీ, మనీ అంతా లాకర్స్లో పెట్టుకోండి. లేకపోతే మాకు ఇంటిమేట్ చేస్తే మేము ఆ ఏరియాలో బీట్ పెడతాము. లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ మన దగ్గర ఉంది, ఆ సిస్టమ్ వాడతాము. కావాలి అంటే మన దగ్గర కొన్ని టెంపరీ సీసీటీవీ కెమెరాస్ కూడా ఉంటాయి, అది కూడా ఏర్పాటు చేస్తాము. సో ఓవరాల్ మేము ఒక ఈ ఆఫెన్స్ లేకుండా చేయడానికి కూడా ట్రై చేస్తాము. And I would like to congratulate our ASP and SDPO Palamaner and SHO Palamaner Urban who for their great work. ఇప్పుడు వాళ్ళ టీమ్ని కూడా రివార్డ్ చేస్తాము. లేకపోతే ఎన్బిడబ్ల్యూ పెండింగ్ ఉన్నాయి. సో చాలా కేసెస్ మన దగ్గర ఒప్పుకున్నాడు, నేను ఫలానా చోట కేసులు కూడా వేరే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. సో అందరికీ వాళ్ళు కూడా ఇంటిమేట్ అంటే మోర్ దెన్ 100 కేసెస్లో ఉన్నాడు. కొన్ని కేసెస్ అండ్ కోలార్లో I think almost 1 kg gold.
ఒక 15 డిసెంబర్లో ఒక 5%, 6% హెల్మెట్స్, సపోజ్ అక్కడ హెల్మెట్లో ఆ సిగ్నల్లో ఒక 50 టూ వీలర్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో 4, 5 వేసుకున్నారు. సో ఆల్మోస్ట్ 8 to 10%. ఇప్పుడు జనవరిలో, ఫిబ్రవరిలో మేము అంతా చేసిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా? అది 5% పెరిగేసి 10, 15, 20, 30% ఏమైనా అయిందా? అన్ని టౌన్ ఏరియాస్లో, ఇక్కడ బాపట్ల, మన చిత్తూరు టౌన్, పలమనేరు, కుప్పం, అన్ని చోట డ్రోన్ ఫొటోస్ ఈవినింగ్ 5, 6 బిజీ టైంలో తీసుకొని అది కూడా చేస్తాం. సో కొంచెం బాగా చెప్పండి, ఎందుకంటే చిత్తూరులో చూస్తే కంట్రీ వైడ్ మేము టాప్ 100 రోడ్ యాక్సిడెంట్ డిస్ట్రిక్ట్స్లో వస్తున్నారు. ఫేటల్ హైవేస్ ఎక్కువ ఉన్నాయి, బట్ ఎక్కువ ఫేటల్ యాక్సిడెంట్స్ టూ వీలర్ వల్లనే జరుగుతుంది. అంటే ఫోర్ వీలర్ యాక్సిడెంట్ జరిగినా కూడా చాలా బ్యాడ్ యాక్సిడెంట్ జరిగింది, బండి పోయింది, అప్పుడు ఫేటల్ జరుగుతున్నాయి, లేకపోతే ఇంజరీస్తో బయటకు వస్తున్నారు. టూ వీలర్స్ ఫేటల్ ఎక్కువ.
ఎక్కువ ఫ్యాట్ యాక్సిడెంట్. అది కూడా ఎవరైతే హెల్మెట్ పెట్టుకోరో.
ఓకే, ఇంకా న్యూ ఇయర్ది అంతా ఓకే జరిగింది?
ఏమి ఇబ్బంది లేదు.
యేసు గారు.
అప్పుడు గుడ్.
ఎల్లప్ప.
Small
Good. Rishitha. IT Ganesh. Reddappa.